2024 జనవరి నాటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీల యొక్క ఇది తీరిపోయింది, పదవీ కాలం తీరిపోయింది. 18 నెలలు అవుతూ ఉంది, మరి ఇంత మటుకు ఎన్నికలు పెట్టలేదు. సో పర్సనల్ ఇన్ఛార్జీల పరిపాలనలోనే కొనసాగుతూ ఉంది. సో 2024 జూన్ చివరికి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు పీరియడ్ అయిపోయింది. మండల అధ్యక్షులు, జిల్లా పరిషత్ చైర్మన్ పదవీ కాలం కూడా పూర్తయింది. 2025 జనవరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 169 మున్సిపాలిటీల సింహభాగం పదవీ కాలం పూర్తయితే ఎక్కువ భాగం ఖమ్మం లాంటి కార్పొరేషన్ అయింది కాబట్టి ఒక 6 నెలలు అటు ఇటుగా. సో ఈ క్రమంలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగాల్సిన అవసరం ఉంది. జరగటం వల్లనే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి నిధులు వస్తాయి. రాజ్యాంగంలో ఉన్నటువంటి అమెండ్మెంట్స్ ప్రకారం, రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ కానీ ప్రకటనల ప్రకారం ఆ వైపుగా మనం వెళ్లాల్సినటువంటి అవసరం ఉన్నది. సో ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఒకటి గవర్నర్ దగ్గర ఉంది, 9వ షెడ్యూల్ పెట్టాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంపించింది, ఇంకోటి రాష్ట్రపతి దగ్గర ఉంది. వీటికి సంబంధించి 3 ఇక్కడ మనకి ప్రత్యామ్నాయాలు కనపడతా ఉన్నాయి. రాష్ట్రంలో 42% రిజర్వేషన్లు అమలు చేయడం రాష్ట్ర ప్రభుత్వం 3 మార్గాలను ఎంచుకునే అవకాశం కనిపిస్తూ ఉంది. విద్యా ఉద్యోగాలు స్థానిక సంస్థలకు సంబంధించి ప్రభుత్వాలతో కలిసి బీసీ రిజర్వేషన్ 42% పెంచడానికి అవసరమైన కేంద్ర ప్రభుత్వానికి పంపిన ప్రతిపాదనలు పెండింగ్లో ఉన్నాయి. ఇక ఎన్నికల్లో పాల్గొనే రాజకీయ పార్టీలను కూడా వాటంతటవి 42% రిజర్వేషన్లు అమలు చేయడం అదొక పద్ధతి. ప్రభుత్వం ద్వారా అమలైతే ఇంకా పద్ధతి, రాజ్యాంగం ద్వారా అమలైతే మరో పద్ధతి. ఎట్లమలైనా ఈ దేశ ప్రజలకు సంబంధించి వాళ్ళ వాటా వాళ్ళకి రావాలి. సో ఆ విధంగా ముందుకు పోవాలి. కామారెడ్డి డిక్లరేషన్ మీదనే బీసీ సమాజం పెద్ద ఎత్తున ప్రశ్నిస్తూ ఉంది. గుర్తుకురాని, అసలు బీసీలు అంటే గుర్తుకురాని బీఆర్ఎస్ పార్టీ దగ్గర నుంచి ఇతర పార్టీలన్నీ కూడా స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలి, 73, 74 రాజ్యాంగ సవరణల ప్రకారం రాష్ట్ర ప్రభుత్వాలు స్థానిక ప్రభుత్వాలను ఏర్పాటు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను. బీసీ రిజర్వేషన్ల గురించి అడుగుతూ ఉన్నాయి. సో ఏ ఎండగా గొడుగు పట్టడం కాదు, నిజ డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో, నిజమైన డిమాండ్స్ ఆ జాతుల యొక్క అభివృద్ధికి పురోగతికి ఏమైతే ఉన్నాయో వాటిని ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మాత్రం ఆయా రాజకీయ పార్టీల మీద ఉంటుంది. వాటి పట్ల అంకిత భావంతో ఉన్నటువంటి పార్టీలు నిలబడ్డాయి. అంకిత భావంతో నిలబడినటువంటి పార్టీలు తాత్కాలికంగా ప్రజలకు తెలియనంతకాలం బాగానే ఉన్నారు. తెలిసినాడు మాత్రం దూరం అయ్యారు. ఏదో ఒత్తిళ్ళు చేసో బెదిరిస్తూ అది 5 ఏళ్ళు, 10 ఏళ్ళు, 20 ఏళ్ళు ఉండొచ్చు. ఆ ఒత్తిడి చేసిన లీడరు ఆ పార్టీ కాలగర్భంలో కలిసిపోతే మళ్ళీ ఇంకొకళ్ళు ఎవరో పట్టుకొస్తారు. ఖచ్చితంగా ఈ సిద్ధాంతం తర్వాత అయినా వస్తుంది. ఎందుకంటే ఉదాహరణకి 1969లో మొదలైనటువంటి మా తెలంగాణ ఉద్యమం 2014కు సాధించుకున్నాం కదా. అయ్యి ఒక 30 ఏళ్ళు, ఈ యొక్క 14 ఏళ్ళు, 45 ఏళ్ళలో సాధించుకున్నాం. సో అందుకోసం ఎవరన్నా తొక్కి పెడితే, నొక్కి పెడితే, ఒత్తిడి చేస్తే, దౌర్జన్యం దమనకాండం చేస్తే 45 ఏళ్ళు, 40 ఏళ్ళు, 45 ఏళ్ళు అనేది అర్థమవుతుంది, ఆగదనేది. అంటే 30 ఏళ్ళకే మళ్ళీ ఉద్యమం స్టార్ట్ అయింది. 1999 2000కే తెలంగాణ ఉద్యమం మలిదశ ఉద్యమం స్టార్ట్ అయింది. సో అట్లా చూస్తే 30 ఏళ్ళు కూడా పట్టలేదు. సో తాత్కాలికంగా ఆపగలిగితే ఆ తరం ఎవరైతే ఉన్నారో ఆ తరం చనిపోయిన తర్వాత మళ్ళీ రీస్టార్ట్ అయింది కదా.
20 ఏళ్ళు, 30 ఏళ్ళు. సో అందుకోసం నన్ను ఒక్కడను నాలాగా పనిచేస్తున్నా, ఆర్గనైజ్ చేస్తున్నాం, ఈ దేశ ప్రయోజనాల కోసం పనిచేస్తున్నాను, తొక్కేస్తున్నాను, నొక్కేస్తున్నాను, దౌర్జన్యం చేస్తున్నా, దమనకాండ చేస్తున్నాం, బెదిరిస్తాను, ఉద్యమం ఆగదు. అది అగ్నిపర్వతం లాంటిది, లావా ఎప్పుడైనా బరస్ట్ కావచ్చు, బయటికి రావచ్చు. సో అందుకోసం ఖచ్చితంగా చరిత్రలో మీ పేరు కూడా లిఖించుకోవాలంటే బీసీల పట్ల, బీసీ ప్రయోజనాల పట్ల, దేశాభివృద్ధి పట్ల చిత్తశుద్ధితో పనిచేయండి. మీకు కూడా బ్రహ్మరథం మా వాళ్ళే పడతారు, అందులో అత్యంతరాలు లేవు, మామూలుగానే పడుతున్నారు కదా, అందజేస్తే పట్టరాయేటి అంటే తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా స్థానిక సంస్థల ప్రజా ప్రభుత్వాలు ఉన్నాయి. సో వీటిని మనం స్ట్రెంగ్తన్ చేయాల్సిన అవసరం ఉంది. నిధులు ఇవ్వాలి, గ్రాంట్లు ఇవ్వాలి. ఆ విధంగా గ్రామాలని, భారతదేశం అంటేనే గ్రామాల సమూహం. సో వీటి మీద రకరకాల పరిస్థితులు ఉన్నాయి. రేషన్ కార్డుల ఎంపిక దగ్గర నుంచి సో ఇట్లాంటి పరిస్థితులన్నీ నడుస్తూ ఉంటాయి. అంగన్వాడీ టీచర్లు, ఆయా టీచర్ల నియామకం, ఆశా వర్కర్ల నియామకం, రేషన్ షాప్ డీలర్ల నియామకం, ఎమ్మెల్యే పెత్తనం సాగుతూ ఉంది. స్థానిక సంస్థలు చేయాల్సినటువంటి. సో అసలు వీళ్ళు డబ్బులు పెట్టడం ఇదే మాదనుకుంటాం. రాజకీయ పార్టీలు వీళ్ళని లెవర్లుగా, కొన్ని రాజకీయ పార్టీలు ఆంబోతును వదిలినట్టుగా, ఊరి మీద వదిలినట్టుగా వీళ్ళని కొంతమంది ఎమ్మెల్యేలను అటు వదిలిపెట్టడం, వాడు అడ్డగోలుగా దోసుకోవటం, వాడు దోసుకున్న దోసుకోక మిగతా స్థానిక సంస్థలకు అప్పచెప్పడం. సో ఈ ఓటుకు నోటు వచ్చి ఈ సమస్యలన్నీ తీసుకొచ్చింది. సో ప్రభుత్వాలు సాధికారత వైపు అడుగులు వేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరగాల్సిన అవసరం ఉంది. అవినీతి అనేది ఒక చెదలు లాంటిది. అది సమాజాన్ని, దేశాన్ని అధోపాతాళానికి నెట్టివేసే పరిస్థితి. దాన్ని ఎంత దూరంగా పెడితే దేశాన్ని అంత సమాజానికి, దేశానికి, దేశ ప్రయోజనాలకి, దేశ ప్రజలకి అంత ఉపయోగం తెలియజేసుకుంటూ సో 42% రిజర్వేషన్లు అమలు చేయాలి. జనాభా దామాషా ప్రకారం ముందుకెళ్ళాలి. ముఖ్యంగా గ్రామ పంచాయతీల ఎన్నిక జరగాలి. ఇప్పుడు గ్రామ పంచాయతీ వార్డు నెంబర్ కానటువంటి కులాలు ఏదైతే ఉన్నాయో దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళకి విద్యా ఉద్యోగాల రిజర్వేషన్స్ ఎట్లా ఇస్తున్నారో స్థానిక సంస్థలు కూడా BCA, BCB, BCC, BCD, BCE విద్యా ఉద్యోగాలు ఎట్లా రిజర్వేషన్స్ ఇస్తున్నారు, అట్లనే ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీలో ఇప్పుడు బీసీలకి ఎట్లా ఇస్తున్నారు విద్యా ఉద్యోగాల రిజర్వేషన్లు, ఇవన్నీ ఉపకులాలకు అట్లా ఇవ్వాల్సిన అవసరం ఉంది. తద్వారా సామాజిక న్యాయం జరుగుతుంది. కనీసం స్థానిక సంస్థల్లోనైనా ward number, sarpanch, MPTC, ZPTC, MPP అయితే సొసైటీ డైరెక్టరు, లేకపోతే డీసీబీ డైరెక్టరు, చైర్మను, నీటి సంఘాల డైరెక్టరు, చైర్మను, విద్యా కమిటీ డైరెక్టరు, చైర్మన్ అయితే ఆ విధంగా రాజ్యాధికారంలో భాగస్వాములు అవుతారు ఈ దేశ ప్రజలు. తద్వారా ఈ దేశం మాదనే భావన కలుగుతూ ఉంది. లేకపోతే భవిష్యత్తులో నీకు పుట్టగతులుండవు. చరిత్ర పుటల్లో మీకు ఒక పేజీ కూడా ఉండదని తెలియజేసుకుంటూ, పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అన్నారు.